మా తోటలో పెద్ద ఉసిరి చెట్లు రెండు ఉన్నాయి. పెద్ద ఉసిరికాయలు కాస్తున్నాయి కానీ కొంచెం ఒక సైజు అయిన తర్వాత రాలిపోతున్నాయి, మరి ఎందుకని తెలియదు. ఇదిగో పెద్ద ఉసిరికాయలు. అయితే రెండు చెట్లు ఉన్నాయి. ఆ పెద్ద చెట్టు కాసి రాలిపోయినాయి, ఎందుకని తెలియదు. ఇదిగో ఈ విధంగా రాలిపోతున్నాయి. ఇది ఉడతలు కొట్టినట్టున్నాయిలే, ఈ కాయనైతే ఉడతలు కొట్టినట్టున్నాయి. ఇంకా విడిగా కూడా రాలుతున్నాయి మామూలుగా నార్మల్గా కూడా. ఇదిగో ఇది దీనికి ఏం కావాలి, నార్మల్గానే రాలిపోయింది. ఈ సైజ్ అయిన తర్వాత రాలిపోతున్నాయి కాయలు. ఇంకా మా తోటలో ఒక బత్తాయి చెట్టు, 5 మామిడి చెట్లు ఉన్నాయి. గేదెలకేమో జొన్న జిమ్మాము ఓ పక్కన. ఇదంతా కూడా జొన్న చల్లే ఉండింది మొన్నటిదాకా, కోసి వేసాం గేదెలకి.